My name is the Sheikh Ahmed Pasha. ఉండేది ఎర్రగడ్డ రైతు బజార్. సినిమా ఖతర్నాక్ ఉంటది రో. ఇక ఇను బాబ్రే దొరికినాయి. చంద్రబాబు నాయుడు ఇచ్చిండు. ఒకప్పుడు ఆయన
అవును.
టీడీపీ, ఎవరు రేవంత్ రెడ్డి, ఇప్పుడు కాంగ్రెస్.
అవునవును. హ్మ్.
తొమ్మిది నెలలు వాడిని పాపం వాని బిడ్డ పెళ్లిలో వాడిని ఉండనీయలే.
హ్మ్. హ్మ్. అవును.
వాడు ఊరుకుంటాడా సీఎం? ఇప్పుడు నూకుతాడు,
ఆ కుర్చీని మడతబెట్టి
నూకుతాడు.
ఒక్క మాట అన్నందుకే ఫేమస్ అయింది. మళ్ళీ ఒకటి అంటున్నావుగా.
నేనేదైనా మాట్లాడింది అనుకో, నిజం మాట్లాడతా బాబాయ్.
ఆ!
ఆ కుర్చీని మడతబెట్టి.
రేవంత్ రెడ్డి ఏమంటాడు ఎరికేనా?
ఆ! కాదే. ఆ!
బాబాయ్ లోపలికి రా అంటాడు, ఇట్లా దండం పెట్టి ఆఫీస్ లోపలికి రా అంటాడు.
హ్మ్.
నేను ఓను, నాకు ఇల్లు లేదు, ఇల్లు కావాలని అడిగిన.
హ్మ్.
ఒక్క నెల ఆగన్నాడు. సరే ఆగుతా. కానీ రేవంత్ కలిసిన రేవంత్ రెడ్డి రేవంత్ కలిసిన రేవంత్ రెడ్డి నాకు ఇల్లు లేదని అడిగినా ఇల్లు ఇస్తా అన్నాడు.
కలిసినావా? హ్మ్. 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 హ్మ్.
ఇయ్యలేదనుకో రెండు నెలల టైం, అతన్ని కూడా ఇంటికి పంపుతా.
హ్మ్. అంతే.
ఆ!
<chuckles> ఆ!
ఓకే. ఆ!
ఎందుకరికైనా కొంతమంది వీక్నెస్లు నా గుప్పెట్లో ఉన్నాయ్యా.
హ్మ్.
కొన్ని.